హలో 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 హలో, ఏంటయ్యా మోహన మురళి పర్రగడుపునే ఎట్టాగొచ్చావు? అదే మీరు నా యూట్యూబ్ లైవ్ షోకి ప్రమోషన్ చేసే విషయం గురించి. సరేలేదు ఎదవ న్యూసెన్స్. ఇప్పటికే యూట్యూబ్లో 1.25 లక్ష లైవ్ షోలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకో బోడీ లైవ్ షో అవసరం అంటావా? సార్ మీరే అలా అంటే ఎలా సార్? ప్రతి శనివారం నేను చేసే లైవ్ షోలో ఆ వారం జరిగిన వార్తల మీద నా అభిప్రాయాలు చెప్తాను, ప్రేక్షకుల అభిప్రాయాలు వింటాను, దుష్ప్రచారాన్ని వేలెత్తి చూపిస్తాను, వేళ్ల సందుల్లో నుంచి జారి కారిపోతున్న వార్తలు, అదే నే పసిగట్టినవి, నాకు ముఖ్యమనిపించిన వార్తలు ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తాను. అంటే విషయం, విజ్ఞానం ఉంటాయి అన్నమాట. ఈ నవదం ఉండదా? అంటే నువ్వు టేబుల్ ఎక్కి గంతులు వేయడాలు, పాటలు పాడతాలు ఇలాంటివి ఏమి ఉండవా? భలేవారు సార్ మీరు. నేనేంటి, డాన్సులు వేయటం ఏంటి, పాటలు పాడటం ఏంటి, అలాంటివి ఏమి ఉండవండి.
అలాగైతే పర్లేదు, ప్రేక్షకులు బతికిపోతారు. సెక్రటరీ రికార్డ్ చేస్తున్నావా? ఇక నువ్వు వదులుకోవయ్యా మోహన్ మురళి.
అనా, Idi America Live Show ప్రతి శనివారం అమెరికా ఈస్ట్ కోస్ట్ సమయం ఉదయం 10 గంటలకు యూట్యూబ్లో మోహన మురళి -వి ఛానల్లో.
అన్నట్టు సంధ్యాలకు లెక్కలు చూసి నాకు పంపించాల్సిందేదో పంపించేసేయి, సరేనా?